అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాపాడును గాక. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 9వ వాక్యాన్ని చదువుతారు. మీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా ఉండును. చూడండి, అతని చుట్టూ ఉండు శత్రువులందరినీ నేను తోలివేసి నేను అతనికి సమాధానమును కలగ చేయబోతూ ఉన్నాను. దేవుడు ఒక వాగ్దానము చేస్తున్నాడు. సొలొమోనుతో ఒక వాగ్దానం చేస్తున్నాడండి. సొలొమోనుతో వాగ్దానము చేస్తూ దావీదుతో చెప్తున్నాడు, దావీదు, నీ కుమారుడైన సొలొమోను గూర్చి నీవు ఆలోచించవలసిన అవసరం లేదు. నీ కుమారుడైన సొలొమోను గూర్చి నీవు అధైర్యపరచబడవలసిన అక్కర లేదు. ఎందుకంటే నీ కుమారుని చుట్టూ ఉన్న శత్రువులందరినీ నేనేం చేయబోతున్నాను? తోలివేయబోతూ ఉన్నాను. ఈ కుమారుని చుట్టూ ఉన్న శత్రువులందరినీ నేనేం చేయబోతున్నాను? కొట్టివేయబోతున్నాను. కొట్టివేసి సొలొమోనుకు ఏమి దయచేయబోతున్నాను? నేను అతనికి సమాధానమును కలగ చేయబోతూ ఉన్నాను అని దేవుడు అతనికి ఏమిచ్చాడు? నలుదిశల సమాధానం ఇచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్పకనే చెప్తుందండి. ఆయన అంటాడు కదా, నేను అతనికి, చెప్పండి, నేను అతని చుట్టూ ప్రక్కల ఉన్న శత్రువులను తోలివేసి నేను అతనికి సమాధానమును కలగ చేస్తాను అని చెప్పాడు. ఎక్కడ ఆయన మనకి సమాధానమును కలగ చేస్తాడు? కీర్తనల గ్రంథం 147వ కీర్తన 14వ చరణం. ఎక్కడ కలగజేస్తాడంట? అందుకే కీర్తనాకారుడు అంటారు, నా దేవుడు నా సరిహద్దులలో నా దేవుడు నాకేమిచ్చాడు? సమాధానమును అనుగ్రహించాడు. ఒకవేళ ఈనాటి వరకు నీ కుటుంబపు సరిహద్దులలో, నీ వ్యక్తిగత జీవితపు సరిహద్దులలో ఒకవేళ సమాధానము లేక కన్నీరు కారుస్తున్నావా? నువ్వు చేస్తున్న వ్యాపారపు సరిహద్దుల్లో, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో సరిహద్దుల్లో ఒక సమాధానం లేక వేదన పడుతున్నావా?
ఒకవేళ అలాగే కుప్పగా కూల్చబడుతున్నావా? నేను సమాధానం ఇక చూడలేను, ఇక నేను సమాధానకరంగా బ్రతకలేను, ఇక నా సరిహద్దులలో ఇక సమాధానము ఉండదు అని ఒకవేళ కన్నీరు కారుస్తున్నావా? నీకే నా దేవుడు ఒక శుభవార్త చెప్తున్నాడు. నీకే నా దేవుడు ఒక ఆలోచన ఇస్తున్నాడు. భయపడకుడి, ఇక మీదట నేను మీ సరిహద్దులలో నేనే నిలిచి మీకు సమాధానమును కలగచేయబోతూ ఉన్నాను. నేనే నిలిచి మీకు సమాధానమును అనుగ్రహించబోతూ ఉన్నాను. మీ సరిహద్దులో నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిలిచి ఉండబోతూ ఉన్నారు. నీ సరిహద్దులలో ఏ శత్రువు అడుగు పెట్టకుండా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఇక నీ సరిహద్దులలో ఏ శత్రువు నిలబడకుండా నా దేవుడు శత్రువును తోలివేసి నీ సరిహద్దులన్నీ నా దేవుడు సమాధానముతో నింపబోతూ ఉన్నారు. ఒక మాట చెప్పనా? ఇప్పుడు మన దేశం, మన భారతదేశం ఎంత ఆనందకరంగా, ఎంత ప్రశాంతకరంగా పనులు చేసుకొని, అంతో ఇంతో సంపాదించుకొని, కడుపు నిండా తిని, కంటి నిండా మనసారా నిద్రపోతుందంటే కారకులు ఎవరు? మన భారతదేశం కాపాడబడుతుంది అంటే మన భారతదేశపు సరిహద్దులు ఎవరున్నారు? మాట్లాడండి. ఈరోజు మనం ఇంత సంతోషకరంగా సమాజంలో తిరుగుతున్నామంటే కారకులు ఎవరు? ఏంటి? ఒక్కసారి ఆ సరిహద్దులో ఉన్నవారు మా వల్ల కాదు మేము వచ్చేస్తాం అని ఒకసారి వచ్చి చూడమని చెప్పండి. మరుక్షణమే ఈ భారతదేశం మొత్తం నేల మట్టం కాకపోతే నన్ను అడగండి. ఎందుకని? భారతదేశపు సరిహద్దులలో ఈ భారతదేశానికి సమాధానకరంగా ఉన్నట్లుగా, సంతోషకరంగా ఉన్నట్లుగా భారతదేశపు సరిహద్దులు ఎవరున్నారు? ఏంటి? ఒక సైనికుడు ఉండి దాన్ని ఏం చేస్తున్నాడు? శత్రువు రాకుండా మన దేశానికి సమాధానకరంగా ఉన్నట్లుగా శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు. అవునా కదా? అవునా కదా? అందుకే కీర్తనాకారుడు కూడా అంటారు, ఒక దేశాన్ని ఒక సైనికుడు ఏ విధంగా అయితే సరిహద్దులలో నిలిచి దేశము సమాధానకరంగా బ్రతికేటట్లుగా సైనికుడు కాపాడి దేశమునకు సమాధానాన్ని కలగచేస్తున్నాడో, అట్లాగే మనల్ని సృష్టించిన సృష్టికర్త, మనల్ని నిర్మించిన నిర్మాణకుడు, మన కొరకు ప్రాణము పెట్టి తిరిగి లేచిన సృష్టికర్త అయిన సర్వలోకానికి చక్రవర్తి అయిన యేసుక్రీస్తు మన సరిహద్దులలో కూడా నిలిచి ఉండబోతూ ఉన్నాడు. మన సరిహద్దులలో నిలిచి మనతో పోరాడుతూ ఉన్న ప్రతి శత్రువును అణచివేసి మనకు సమాధానమును కలగచేయబోతూ ఉన్నాడు. మనకు సమాధానం అనుగ్రహించబోతూ ఉన్నారు. ఈ దినము నుండి, ఈ క్షణము నుండి నీ సరిహద్దులలో నా ప్రభువే నిలిచి అద్భుతం చేయబోతూ ఉన్నాడు. నిలిచి ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. భయపడకు, ఆయన ద్వారా నీకు సమాధానము దొరకబోతూ ఉంది.
భయపడకు.
ఆయన ద్వారా నీకు సమాధానము కలగబోతూ ఉంది. నీ సరిహద్దులలో ఆయన నిలిచి ఏం చేయబోతున్నాడంటే నీకు, నీ కుటుంబానికి, నీకు నీ కుటుంబంలో ప్రతి వ్యక్తికి నా దేవుడు ఏమి ఇవ్వబోతున్నాడు చెప్పండి? ఎక్కడ కలగ చేయబోతున్నావు సమాధానాన్ని అంటే నీ సరిహద్దులలో, నీవు నిలిచి ఉన్న సరిహద్దులలో ఆయన నిలిచి ఇప్పుడు నీకేం దయచేయబోతున్నాడు? దేవుని పేరు పెట్టబడిన ప్రజలండి గుండెలు బాదుకుంటూ కన్నీరు కారుస్తున్నారు. ఎందుకు అంటే శత్రువులు వారితో ఒక సవాలు చేశారు. ఎవరు? ఫిలిస్తీన్లు. ఇశ్రాయేలు ప్రజలతో ఒక సవాలు చేశారు. నిశ్చయముగా మేము మిమ్మల్ని చంపేస్తాం, ఇక మీరు భూమి మీద ఉండరు, తుడిచివేస్తాం అని శత్రువులు సవాలు చేశారండి. చేసినట్లుగానే ఈ శత్రువులు ఎక్కడికి వచ్చారో తెలుసండి? ఇశ్రాయేలీలు నివసిస్తున్న సరిహద్దులోనికి వచ్చి పడేశారు. చెప్పారు, వచ్చారు. ఇక ఇశ్రాయేళ్ళ పని అంతా ఇంత కాదండి. సామెత లోకంలో ఒకటి ఉంది కదా, ముందుకు వెళ్ళలేరు, వెనకకి వెళ్ళలేరు. సామెత ఏంటి? ముందుకు వెళ్తే నుయ్యి, వెనకకు వెళితే గోయి. ముందుకెళ్ళిన మూతి పగిలితే, వెనకెళ్తే నడుమిరిగిద్ది. ఎవరికి? ఇశ్రాయేలుకి. ఏం చేయాలో అర్థం కాక తిన్నగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళారండి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, మా సరిహద్దులలో సమాధానము లేకుండా, మా సరిహద్దులలో పాడు చేసేదానికి, మా దేశమును సదురుభూమి చేసేదానికి శత్రువులు మా సరిహద్దులో దిగి ఉన్నారు. ఇప్పుడు మా సరిహద్దులలో ఏమీ లేదు, సమాధానము కరువైపోయిందయ్యా. మేమందరము ప్రాణము గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతూ ఉన్నాం. కనుక ఒక్కసారి నీవు కన్నులు తెరచి మా శత్రువుల వైపు చూడు. ఒక్కసారి మా శత్రువులు వేసిన అడుగును పరీక్షించు, ఎక్కడ నిలిచి ఉన్నారు నీకు తెలుస్తుందయ్యా అని ఈ ప్రజలందరూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో చేరి కన్నీరు కారుస్తున్నారని. నాకు వచ్చిన ఒక డౌట్, భలే డౌట్లు వస్తాయిలేండి. నాకు ఒక భలే డౌట్ వచ్చింది. నేననే మాట ఏంటంటే, వీళ్ళు ఇప్పుడు దేవుని సన్నిధిలోనికి వచ్చి అయ్యా మమ్మల్ని చూడు అనకపోతే, సేవకుడు హెచ్చరించాడు కదా, సేవకుడు చెప్పాడు కదా, దేవుని వాక్యం వారి ఎదురు నిలబెట్టాడు కదా, లోబడ్డారా? లోబడలా. సేవకుడు ముందే చెప్పారు, మీరు ఇలా నడిస్తే, మీరు ఇలా వెళితే, మీరు ఇలా ఉంటే నిశ్చయముగా శత్రువులు మిమ్మల్ని చుట్టుముడతారు. సమాధానకరంగా ఉన్న మీ కుటుంబాలు అసమాధానానికి గురవుతాయి, మీ దేశంలో సమాధానము నిలబడదు అని ఎన్నిసార్లు హెచ్చరించనండి. విననొళ్ళక సేవకుడి మాటను త్రోసిపుచ్చి వారికి నచ్చినట్లు, ఎవరికి నచ్చినట్లు?
దేవుని పేరు పెట్టబడిన వారికి నచ్చినట్లు వారు అడుగులు వేశారు. ఇప్పుడు మీదికి వచ్చి పడేలోపు అపాయము. ఇప్పుడు గుండెలు బాదుకొని ఎవరు గుర్తొచ్చారు? మాట్లాడండి, ఎవరు గుర్తొచ్చారు? పాస్టర్ గారు గుర్తొచ్చారు. ఎవరు గుర్తొచ్చారు? ఆకాశమందు సింహాసనాసీనుడైన యేసయ్య గుర్తొచ్చారు. ఇప్పుడు దేవుని సన్నిధిలోనికి వచ్చి దైవ సేవకుడి దగ్గరికి వచ్చి ఒకటి అంటున్నారు, మేము మరలా సమాధానమును చూడాలి, మేము సమాధానకరంగా సాగి వెళ్ళాలి, మా కుటుంబాలు అసమాధానంతో ఉండకూడదు, ఒక్కసారి నీవు మా కొరకు వేడుకో. నేను ఎప్పుడు అంటానండి, సామెత కూడా లోహంలో ఒకటి ఉంది, చేతులు కాలిన తర్వాత మాట్లాడరు ఏంటండి, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే రకం ఎవరు? మీరు కాదు. ఎవరు? ఇశ్రాయేలీలు. ఇప్పుడు చేతులు కాలాయి. చేతులు కాలటం అంటే శత్రువు చుట్టుముట్టేశారు. ఇప్పుడు వీరు పోయేదానికి మార్గమే లేదని బైబిల్ చెప్తుంది. మార్గాలన్నీ మూయబడిపోయాయి. ఇశ్రాయేల్ను చుట్టుముట్టేశారు శత్రువులు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక దేవుడి దగ్గరికి వెళ్ళారు, దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు దైవ సేవకుడు కూడా అండి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఎవరి కొరకు? ఇద్దరు కలిసి మొరపెడుతుంటేనండి ఆకాశమందున దేవుడు వీరి మూలుగులు విన్నాడు. విన్న దేవుడు ఇప్పుడు ఏం చేశాడో తెలుసండి? ఇశ్రాయేలు మీదకి ఏ శత్రువులైతే వారి సరిహద్దులలో దిగి వీరిని పతనము చేయదలిచారో, ఏ శత్రువులైతే కన్నెర చేశారో, ఏ శత్రువులైతే వీరి కంట కన్నీరు కార్చేటట్లుగా ఏ శత్రువులైతే వీరు చుట్టుముట్టారో, లేఖనం చెప్పక చెబుతుంది. ఎప్పుడైతే వీరు ప్రార్థించారో, ఎప్పుడైతే వీరు మొరపెట్టారో, అయ్యా మాకు సమాధానము కావాలి, మా దేశం నిమ్మలముగా బ్రతకాలి, మా కుటుంబాలు సమాధానమునకు నిలయముగా మారాలి అని ఎప్పుడైతే ఈ ప్రజలు కన్నీరు కార్చి దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టారో, మరుక్షణం దేవుడు చెప్పకనే చెబుతున్నారు, సమూయేలు ఆ ప్రజలతో చెప్పు, నిశ్చయముగా వారు ఏదైతే కోరుకున్నారో, ఏదైతే చూడాలనుకున్నారో, ఏదైతే చూచి ఆనందపడాలనుకున్నారో ఈ కార్యమును నేను ఈ దేశము పట్ల, ఈ దేశములో ఉన్న ప్రజల పట్ల అక్షరాలకు నేను ఈ కార్యం చేసి ముగించబోతూ ఉన్నాను, ప్రజలతో చెప్పు అని దేవుడు సేవకుడు చెప్తే, ఇప్పుడు సేవకుడు ప్రజలతో చెప్తున్నాడు, అరే బాబు భయపడగా కండ్రా నాయన, మిమ్మల్ని చుట్టుముట్టిన ఏ శత్రువు ఇక మీ సరిహద్దులలో లేకుండా దేవుడు వారిని తోలివేయబోతూ ఉన్నారు. ఏ శత్రువు మీ సరిహద్దులు ఇక ఉండడు. ఆయన మీ సరిహద్దులలో ఉన్న శత్రువులను తోలివేసి ఈ ఇశ్రాయేలుల సరిహద్దులలో ఆయన సమాధానమును నిలబెట్టబోతూ ఉన్నారు. ఆయన సమాధానమును కలగచేయబోతూ ఉన్నారు. ఆయన వారికి సమాధానమును ఇచ్చి వారి చుట్టుముట్టిన శత్రువులందరినీ తోలివేసినట్లుగా లేఖనములో గ్రంథస్థం చేయబడిందండి. మీరు సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 13, 14 వాక్యాలు. ఏం కలిగిందంట? ఏం కలిగిందంట? 13వ వాక్యంలో ఒక మాట, 14వ వాక్యంలో ఒక మాట నేను చెప్తున్నానండి. ఇశ్రాయేలుల సరిహద్దులలో దేవుడు సమాధానమును అనుగ్రహించి ఉన్నారు. ఎందుకని? వారిని వేధిస్తున్న శత్రువులను దేవుడు ఇప్పుడు ఏం చేశాడు? దూరపరిచి వారి సరిహద్దులు ఏం కలగజేశాడు? సమాధానం కలగజేశాడు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నానండి, ఒకవేళ ఇశ్రాయేలు సరిహద్దులలో శత్రువులు నిలబడి అసమాధానాన్ని కలగచేసినట్లుగా ఈనాటి వరకు ఏ శత్రువు నీ సరిహద్దులలో ఉన్నాడో నాకు తెలియదండి. మనసారా ఒక సేవకుడిగా ఆశీర్వదిస్తున్నాను, నా మాటలు ముగిస్తున్నాను. ఈ దినము నుండి మీ ఇంటి సరిహద్దులలో, మీ కుటుంబపు సరిహద్దులలో నిలబడిన ప్రతి శత్రువులను నా దేవుడు తోలివేసి మీ కుటుంబపు సరిహద్దులో నా దేవుడు సమాధానం నిలబెట్టబోతూ ఉన్నాడు. నా దేవుడు సరిహద్దులో సమాధానం అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఇక ఏ శత్రు భయము ఉండదు, ఏ శత్రువు ద్వారా అలజడి ఉండదు. సమాధానమే కలగబోతూ ఉంది. సమాధానమును చూడబోతూ ఉన్నావు, సమాధానమును అనుభవించబోతూ ఉన్నావు. సమాధానకర్తైన దేవుడు నీ సరిహద్దులలో నిలిచి ఉండునుగాక, నిలిచి ఉండునుగాక. ఇక మీదట సమాధానమే, ఇక మీదట సమాధానమే నిన్ను ఏలుబడి చేయబోతూ ఉంది, ఏలుబడి చేయబోతూ ఉంది. సమాధానమే నిన్ను ఆవరించబోతూ ఉంది. మంచు చెట్టుకు ఆవరించినట్లుగాను, వర్షము భూమిని తడిపినట్లుగాను నా దేవుని సమాధానం నిన్ను తడపబోతూ ఉంది, నిన్ను ఆవరించబోతూ ఉంది, నిన్ను కమ్ముకోబోతూ ఉంది. ఇప్పుడే ఈ స్థలమును విడిచి వెళుతూ ఉండగానే సమాధానము చేత పట్టుకొని వెళ్ళబోతూ ఉన్నావు, సమాధానం చేత పట్టుకొని వెళ్ళబోతూ ఉన్నావు. సమాధాన కర్తైన దేవుడు నీతో అడుగులు వేయబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు నీవు చూడని సమాధానం నా దేవుడు నీవు ఎక్కడ నిలిచి ఉన్నావో అక్కడ ఆయన నిలిచి నీ కుటుంబము చుట్టూ ఉన్న శత్రువులను తోలివేసి నా దేవుడు సదాకాలం నిలిచి ఉండే సమాధానం నీ కుటుంబానికి నా దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నారు. నా దేవుడు నీ కుటుంబానికి అప్పగించబోతూ ఉన్నారు. ఈ దినము మొదలు కొని మీ కుటుంబాలన్నీ సమాధానముతో సాగి వెళ్ళునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ విధంగా మిమ్మల్ని స్తుతించేటట్లుగా, మిమ్మల్ని ఆరాధించేటట్లుగా అద్భుతాన్ని మీరు జరిగించారు. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి. మమ్మల్ని విడిచిపెట్టక, మరిచిపోక, మా చుట్టూ ప్రక్కలున్న శత్రువులను మీరు తోలివేసి సమాధానమును కలగ చేస్తున్న మాట ఇచ్చి ఉన్నారు. ఎందరైతే ప్రార్థించారో ప్రతి వారి యొద్దకు నది వలె మీ సమాధానం వెళ్ళునుగాక. నది వలె ఒక్కొక్కరిని మీ సమాధానం తడుపునుగాక. ప్రతి కుటుంబంలో మీ సమాధానం ఏలుబడి చేయనట్లుగా, కుటుంబపు సరిహద్దులలో మీ సమాధానమును పొందుకొని బిడ్డలు సాగి వెళ్ళునట్లుగా సహాయము చేయండి. బిడ్డలు సంతోషకరంగా, సమాధానకరంగా బ్రతుకున్నట్లుగా మీరు కార్యసిద్ధిని మీరు కలగచేయండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. మన ప్రభు యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం, సన్నిధి సమ్ముఖం కూడి వచ్చిన వారికి నా దేవుడు సదాకాలము తోడై ఉండి సమాధానం కావాలి అనుకొని కోరుకున్న ప్రతి కుటుంబంలో నా దేవుడు సమాధానమును నిలుపునుగాక. ఆమెన్.